ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఇక్కడ హైదరాబాద్ నుంచి వస్తున్నాను, హైటెక్ సిటీ నుంచి.
హైదరాబాదే. ఈరోజు Vaikunta Ekadasi చాలా స్పెషల్ డే.
అవును. అవునవును.
సో
చాలా తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి చూసినట్టుగా ఉన్నది. కానీ చాలా సంతోషంగా ఉంది. చిన్న తిరుపతి ఎట్లా ఉన్నదో, పెద్ద తిరుపతి ఎట్లా ఉన్నదో అట్లా చాలా టెంపుల్ చాలా అలాగే ఉంది.
అచ్చం అలానే ఉంది.
చాలా డెకరేషన్ చాలా బాగా చేశారు. చాలా అందంగా ఉంది. అసలు మళ్ళీ మళ్ళీ చూడాలని ఉన్నది, అంత బాగా చేశారు.
సరే, దర్శనం ఎట్లా జరిగింది?
దర్శనం చాలా బాగా, అసలు తోపులాట కానీ ఏం లేకుండా చాలా డీసెంట్గా చాలా బాగా జరిగింది.
ఏం ప్రశాంతంగా.
అసలు మళ్ళీ మళ్ళీ రావాలని ఉన్నది. అసలు లోపలికి వెళ్ళినట్టే రాలేదు, వచ్చినట్టే అనిపించలేదు. దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది. డెకరేషన్ చాలా బాగా అందంగా చేశారు. కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. సర్వే జన సుఖినో భవంతు.
నమస్తే అమ్మా.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
Thank you.
And ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఒకసారి ముక్కోటి ఏకాదశి గురించి?
Thank you. ఏకాదశి దర్శనం అనేది ఉత్తర ద్వార దర్శనం. అది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ Jubilee Hills వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినందుకు.
సో దర్శనం ఎట్లా అయిందమ్మా లోపల?
చాలా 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 బాగా అయింది. చాలా సంతోషంగా ఉన్నాం. మేము చాలా దూరం నుంచి కూడా వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
హయత్ నగర్ నుంచి వచ్చాము. ఇదే ఫస్ట్ టైం రావడము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకసారి కూడా వచ్చి మళ్ళీ దర్శనం చేసుకోవాలి అనేది మా మనసులో పడింది స్వామిని.
ఏర్పాట్లు ఎట్లున్నాయి? మంచిగా జరిగిందా దర్శనం?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్రసాదం చాలా చాలా బాగున్నాయి. చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక.
Thank you, thank you.
చాలా సంతోషం.
Mukkoti Ekadashi శుభాకాంక్షలు.
Thanks అమ్మా, మీకు కూడా.
Thank you అమ్మా. దర్శనం ఎట్లయిందమ్మా?
చాలా బాగా జరిగింది. చాలా పద్ధతిగా చేస్తున్నారు ఇక్కడ. ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం ఏం లేదు.
తోసుకోవటాలు రావంతా ఏం లేదు. నిదానంగా వెళ్ళాము, చూసాము, వచ్చాము.
ఈ ముక్కోటి ఏకాదశి గురించి ఒక్కసారి చెప్తారా మాకు?
ముక్కోటే కదంటే చిన్నప్పటి నుంచి మేము భక్తిగా పోయి ఉత్తర దర్శనం ద్వార దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఈ వయసు పైబడి ఇప్పుడు పోలేకపోతున్నాము <laughs> అంతే.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
అంటే మేము ఉండేది వెంకటగిరి అండి.
ఆహా!
అక్కడ తిరుపతి దగ్గర, అక్కడ వెళ్తాము.
ఆహాహా!
ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో అక్కడ పోయి దర్శనం చేసుకుని ఉపవాసం ఉంటాము.
అంతే. ఎక్కడైనా దేవుడు. అంతే.
ఆయనకు దండ నమస్కారం చేసుకుంటాం.
స్పెషల్‌గా పూజలు ఎలాంటివి చేస్తారు ఇంట్లో?
ఇంట్లో మామూలుగా పొద్దునే స్వామికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని వచ్చాము గుడికి. అది.
మేడం నమస్తే. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
Same to you.
Thank you madam. దర్శనం ఎట్లయింది మేడం?
బాగయింది.
బాగయింది. ఏమన్నా ఇబ్బందులు, ఏర్పాట్లు ఎట్లున్నాయి లోపల?
బాగున్నాయి.
బాగున్నాయి. దర్శనం మంచిగా అయిందా?
బాగయింది.
ఈ ఏకాదశి గురించి ఒక రెండు మాటలు ఏమైనా చెప్తారా మాకు?
పర్వాలేదమ్మా.
దర్శనం ఎట్లయింది సార్?
ప్రజలందరికీ కూడా ఈరోజు Vaikunta Ekadasi సందర్భంగా ముందుగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
ఎక్కడ కానీ విపరీతమైన భక్తులు రద్దీతో ప్రతి దేవాలయాలు కూడా కిటకిటలాడుతున్నాయి. దీంట్లో కొన్ని జాగ్రత్తలు ప్రభుత్వపరంగా తీసుకుని ప్రజలకు అసౌకర్యం కాకుండా చూడడమే ప్రధాన ఉద్దేశం. అది అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ కొన్ని సంఘటనలు చాలా బాధేస్తున్నాయి. భవిష్యత్తులో అలాంటి పునరావృతం కావద్దనే ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను.
నుంచి వచ్చినాం.
ఎస్ఆర్ నగర్ నుంచి. దర్శనం ఎట్లయింది? లోపల ఏర్పాట్లు ఎట్లున్నాయి?
బాగా చాలా బాగా చాలా బాగున్నాయండి.
బాగున్నాయి.
బాగున్నాయండి.
సో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఏమన్నా సార్ ముక్కోటి ఏకాదశి గురించి?
హ్మ్. ఆ? అదే ఫస్ట్ ఏకాదశి రోజు స్వామివారు నిద్ర నుంచి వెళ్తారు. ముక్కోటి ఏకాదశి రోజు నిద్ర నుంచి లేస్తారు. భక్తులకు కరుణిస్తారని తెలుసు.
సో అందుకనే ఇంత విశిష్టత ఉంది.
విశిష్టత.
భక్తులు కూడా చాలా రద్దీగా ఉన్నారు.
హ్మ్.
లోపల ఏర్పాట్లు ఎట్లా, ఏమన్నా ఇబ్బందులు?
ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ బాగున్నాయి. తోసులాట ఏం లేదు. ఏం లేదు.
ఎప్పుడు వచ్చారు? ఏ టైంకి వచ్చారు?
ఇందాకే వచ్చాం. 15 మినిట్స్ ముందే.
ఇందాక 15 మినిట్స్ ముందే దర్శనం అయిపోయింది అప్పుడే.
హ్మ్. హ్మ్. అయిపోయింది.
Thank you sir.
Only parking తప్పితే మిగతా అన్ని బాగా చేశారు.
బాగానే ఉంది.
పార్కింగ్ ఒకటే ఇబ్బంది.
అంటే వెహికల్స్ అందరి మ్యాక్సిమం కార్లే ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది.
కార్లో ఉండటం వల్ల ప్లేస్ లేదు కదా మేడం. చాలా చిన్నది కాబట్టి బయట పెట్టుకొని నడుచుకుంటూ వచ్చాం.
అవునవునవును. Thank you sir.
అందరినీ చూడాలి. Thank you.
దర్శనం ఎలా అయింది లోపల?
చాలా బాగా అయిందండి. గోవిందా.
ఎట్లా ఎవ్రీ ఇయర్ వస్తుంటారా సార్ మీరు ఇక్కడికి?
అంటే ఇది సెకండ్ టైమ్ అనమాట. సెకండ్ టైమ్ రావడము. ఇదివరకు కూడా వచ్చాను. బాగా అనిపించింది. సేమ్ తిరుమలకెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నట్టే అనిపించింది. అందుకని ఈసారి ఇక్కడికొచ్చాను.
ఇక్కడికి వచ్చారు. ఏమన్నా ఇబ్బందులు అలాంటి ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయండి. టీటీడీ దేవస్థానం వాళ్ళు చాలా బాగా ఏర్పాటు చేసినారు. లైన్ కూడా చాలా ఫ్రీక్వెంట్‌లీ ముందటికెళ్ళిపోయింది. ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేవు. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ కూడా పెట్టారు. చాలా బాగుంది.
మీకు ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. మీకు కూడా.
Thank you. Thank you. Madam నమస్తే.
నమస్తే.
ఈ ఏకాదశి గురించి ఒక రెండు మాటల్లో మాకేమైనా చెప్తారా?
ఏకాదశి అండ్ ముక్కోటి ఏకాదశి గుడికి రావడం చాలా మంచిగా అనిపిస్తుంది, విశేషంగా ఉంటుంది.
ముక్కోటి ఏకాదశి.
ఇది ఒక స్పెషల్ డే. ఇది గుడి బాగుంది.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
చాలా స్వామివారి దయ.
సో ఈ Vaikunta Ekadasi సందర్భంగా మాకు ఈ Vaikunta Ekadasi గురించి ఒక రెండు మాటలు చెప్తారా?
హ్మ్. స్వామివారి దర్శనం చేసుకోవడమే చాలా మహాభాగ్యం Vaikunta Ekadasi రోజు. ముక్కోటి దేవతలు ఇదంటారు ఇప్పుడు చేసుకుంటే. ముక్కోటి దేవతల దర్శన భాగ్యం జరిగిందంటారనమాట. అది. కంపల్సరీ స్వామివారిని దర్శించుకోవాలి. తిరుపతి ఎళ్లి చూసుకున్నట్టే ఉంది ఇక్కడికొచ్చి చూసుకుంటే. అది. ఇది మహాభాగ్యం. హ్మ్.
లోపల ఏర్పాట్లు ఎట్లున్నాయమ్మా?
చాలా చాలా బావుందమ్మా. తిరుపతిలో ఎట్లుంటదో వైకుంఠ ఏకాదశికి ఎప్పుడు చూడలేదు నేను. ఇప్పుడైతే చాలా బావుంది. కన్నుల పండుగ.
ఏర్పాట్లు అయితే మంచిగా చేసారు.
చాలా బాగా.
దర్శనానికి ఎంత టైం పట్టింది? ఎప్పుడు వచ్చారు మీరు?
అసలు 2 మినిట్స్ అమ్మా, 2 మినిట్స్లో అయిపోయింది.
అంతే.
క్యూ పాస్ అయిపోతుంది. ఆర్గనైజేషన్ చాలా బాగుంది.
అవునా?
చాలా చాలా బాగుంది.
ప్రతిసారి వస్తుంటారా మీరు ఇక్కడికి?
నేను ఇదివరకు ఒకసారి చూశానమ్మా, ఇది టీటీడీ వారు కట్టారని. ఇప్పుడు సెకండ్ టైం అంతే.
సెకండ్ టైం. దర్శనం మంచిగా అయింది.
చాలా మంచిగా స్వామివారి అనుగ్రహం మాకు మంచిగా జరిగింది. ఈవేళ అందరికీ జరగాలని కోరుకుంటున్నాను నేను. వచ్చిన భక్తులందరికీ మంచిగా జరగాలని, ప్రజలందరికీ Vaikunta Ekadasi శుభాకాంక్షలు.
తిరుపతిలో వస్త్రాలంకరణ కానీ మీరు అంతా మంచిగా రెడీ అయ్యి వచ్చారు.
ఆ!
నిజంగా వైబ్ వస్తుంది, చాలా ట్రెడిషనల్గా.
అంటే ఎప్పుడు వస్తూనే ఉంటాం ఇలాగా.
ఇక్కడికి రెగ్యులర్గా వస్తారా ఈ గుడికి?
ఈ టెంపుల్‌కి రెగ్యులర్‌గా వస్తాం.
ఈ గుడికి రెగ్యులర్. సో ఈరోజు Vaikunta Ekadasi సందర్భంగా దర్శనం ఎలా అయింది?
హ్మ్.
లోపల ఏర్పాట్లు ఎట్లున్నాయి?
అంతా బానే ఉంది.
అంత బాగానే ఉంది. ఎంతసేపు పట్టిందండి మీకు?
15 మినిట్స్.
15 మినిట్స్లో అయిపోయింది.
హ్మ్.
కోడిని.
ఏం చదువుతున్నావు? స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? ఏ క్లాస్ చదువుతున్నావు?
నర్సరీ.
నర్సరీ. దేవుని చూసావా? మొక్కినవా? మొక్కలే. కొబ్బరికాయ తినుకుంటున్నావు కదా నువ్వు, ఎందుకు?